నా తల్లి చనిపోయి 3 ఏళ్లు దాటినా నేటి వరకు తనకు మరణ ధృవీకరణ పత్రం ఇచ్చే విషయంలో జీవీఎంసీ అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని, తక్షణమే తమకు ఆయా డెత్ సర్టిఫికేట్ అందించి తనకు న్యాయం చేయాలని బాధిత కుమారుడు ధనాల శంకర్రావు కోరారు. శనివారం నగరంలోని పేదవాల్తేరులోని నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ, నా తల్లి జీవీఎంసీలోని శానిటేషన్ విభాగంలో స్వీపర్ గా విధులు నిర్వహిస్తూ 4/5/2021న మరణించారని, ఆ తరువాత శ్మశాన వాటికలో ఇచ్చిన పత్రం ఆధారంగా జీవీఎంసీలో మరణ ధృవీకరణ పత్రం కోసం దరఖాస్తు చేస్తే నేటికి జీవీఎంసీ అధికారులు ఆయా ధృవీకరణ పత్రాన్ని అందించకుండా తల్లి ధనాల లక్ష్మి పేరును కోన లక్ష్మిగా నకిలీ ఆధార్ కార్డు ద్వారా మార్పు చేశారు. వాస్తవానికి నా తల్లి నా ఇంటిలోనే మరణిస్తే వేరే ప్రాంతంలో మరణించినట్టు తప్పుడు మరణ ధృవీకరణ పత్రం అందించారని, దీంతో నాకు ఉద్యోగం అవకాశం లేకుండా నిరుద్యోగిగా ఉండిపోయానని, తక్షణమే జీవీఎంసీ అధికారులు స్పందించి తన తల్లి డెత్ సర్టిఫికేట్ ను అందించాలని, అయితే తనకు న్యాయం చేయాలని కలెక్టర్ స్పందన కార్యక్రమంలో 3 సార్లు ప్రతి వారం జీవీఎంసీ స్పందనలో స్థానిక ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ కు సైతం కలిసి ఫిర్యాదు చేశామని, అయినా నేటికి తమకు న్యాయం జరగలేదని, ఇప్పటికైనా తమకు న్యాయం జరిగేలా చూడాలని, తక్షణమే తన తల్లి డెత్ సర్టిఫికేట్ ను ఇవ్వాలని బాధిత కుమారుడు శంకర్రావు కోడలు వరలక్ష్మి కోరారు.
నమస్కారం, నా పేరు ధనాల శంకర్రావు. నేను కోడిపందాల వీధి, ఏవన్ కాలేజీ, మేదిరల్లి వీధిలో ఉంటున్నాను. నాకు 2021 నుంచి అన్యాయం జరిగింది. మన ప్రభుత్వంలో ఎవరికి జరగని అన్యాయం నాకు ఒక్కడికే జరిగింది. ఎందుకంటే నా తల్లి జీవీఎంసీలో పనిచేస్తూ శానిటరీ డిపార్ట్మెంట్ స్వీపర్గా 38 38 బ్యాచ్ నెంబర్ జోన్ 4లో స్వీపర్గా పనిచేస్తున్నారు. నా తల్లిగారు డెత్ రిపోర్ట్ మార్చి వేశారు. జీవీఎంసీ శానిటరీ ఇన్స్పెక్టర్ గారి పేరు అప్పలరాజు గారు. ఇప్పుడు దాకా నా తల్లి డెత్ రిపోర్ట్ నాకు ఇవ్వలే. రేపు ఇస్తాను, ఎల్లుండి ఇస్తాను అనుకుని ఇప్పుడు దాకా వస్తూనే ఉన్నారు. ఎవరు నాకు స్పందించలేదు, ఎవరు ఇవ్వలేదు, ఎవరు ఎంక్వైరీ లేకుండా ఎలా ఇచ్చారో నాకు అర్థం కావడం లేదు. ఎంఆర్ఓని అడిగితే శానిటరీ ఇన్స్పెక్టర్ అన్నారు, శానిటరీ ఇన్స్పెక్టర్ అడిగితే ఎంఆర్ఓ అన్నారు. ఇలా చుట్టూ తిరుగుతూనే ఉన్నాను సార్. నాకు ఎవరు న్యాయం చేయడం లేదు. కలెక్టర్ దగ్గరికి వెళ్ళాను, ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళాను, వాసుపల్లి గణేష్ కుమార్ దగ్గరికి కూడా వెళ్ళాను సార్. నా తల్లి గారి డెత్ రిపోర్ట్ మార్చి వేశారు. రెండో సెకండ్ ఏంటంటే నా తల్లిగారి పేరు ధనాల లక్ష్మి, ఆధార్ కార్డులో కోన లక్ష్మిగా సృష్టించి నా తల్లిగారి ఉద్యోగాన్ని కొందరు వాళ్ళ సొంత పేరుతోటి మా తల్లిగారి పేరు కోన లక్ష్మి ఎస్ఆర్లో అంటే శానిటరీ డిపార్ట్మెంట్లో మున్సిపాలిటీ స్వీపర్గా ఉండేటప్పుడు మా అమ్మమ్మ గారి పేరు కోన లక్ష్మి.
దాన్ని అలా రిజిస్ట్రేషన్ చేసుకొని ఇప్పుడు దాకా అలాగ వచ్చే ఉన్నారు సార్. ఈ గత కాలంలో ఏమైందంటే నేను 3 సంవత్సరాలు బట్టి నేను ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నాను సార్. నా తల్లి గారు దత్తు రిపోర్ట్ ఇవ్వండి, నాకు లీగల్ ఇవ్వండి అంటే ఎవరు నాకు న్యాయం చేయడం లేదు. ఎంక్వైరీ లేకుండా ఎలా ఇచ్చారో నాకు అర్థం కావడం లేదు. ఎంఆర్ఓ గారు, శానిటరీ ఇన్స్పెక్టర్ గారు, నా తండ్రి బతికుండగా నా తండ్రి పేరు కొట్టేసి ఎవరో కోనా సూర్యారావు అట, అతను ఎవరో నాకు తెలియదు సార్, మాకు తెలీదు, మా రెల్లి వీధిలో లేడు అతను. మాకు చూస్తే కొండ మీద రెల్లి వీధి, వాళ్ళు చూస్తే కొత్త రెల్లి వీధి, అక్కడ నుండి వచ్చి అక్కడికి వచ్చి ఎలాగో స్థిరపడ్డారో నాకు తెలియటం లేదు. దీన్ని జీవీఎంసీ అధికారుల చుట్టూ స్పందనకు ప్రతి సోమవారం పెట్టాను సార్. 192 అప్లికేషన్లు ఉన్నాయి సార్ నా దగ్గర, 192. ప్రతి సోమవారం స్పందనకి వెళ్ళడం, సంతకాలు పెట్టడం, నేను పంపిస్తానులే అమ్మ, 15 రోజులు పడుతుంది, ఒక నెల రోజులు పడుతుంది అలా చెప్పుకొని వస్తున్నా. కానీ ఏ అధికారి నాకు స్పందించడం లేదు. మన జిల్లా కలెక్టర్ గారి దగ్గరికి 3 సార్లు వెళ్ళాను సార్. 3 సార్లు మీట్ అయితే నేను పని చేసి పెడతానమ్మా, నేను పని చేసి పెడతాను అనుకునే వస్తున్నాను. ఈ కాగితం పక్కన పెడుతున్నారు, వాళ్ళేమో కింద పెడుతున్నారు, రేపు రండి ఎల్లుండి రండి వాళ్ళు కూడా అలాగే చెప్తూనే ఉన్నారు. ఎంఆర్ఓ అంటున్నారు ఇంకోసారి రామని నేను చేసి పెడతాను అని చెప్తూనే ఉన్నారు.
మా అత్తగారు 2021 4వ తారీఖు 5వ నెలలో చనిపోయారండి. ఆ రోజు నుండి ఈ రోజు దాకా మేము జీవీఎంసీ చుట్టూ తిరుగుతూనే ఉన్నాము. హెల్త్ కూడా ప్రాబ్లం అయిపోతుంది మాకు. నెక్స్ట్ మా ఆయన జాబ్ కూడా మానేసి మేము కష్టపడితేనే మేము తినగలం, లేకపోతే లేదు. అలాంటిది మా ఆయన పని మానుకొని అలా తిరుగుతున్నాం మా అత్తగారి డబ్బుల కోసం, జాబ్ కోసం. మేము ఆధార్ కార్డు, డూప్లికేట్ ఆధార్ కార్డు చేశారు. దాంతో ఫ్యామిలీ నెంబర్ సర్టిఫికేట్ తీసుకొని జాబు అమౌంట్ తీసుకోవాలని చూస్తున్నారు.
మీకన్నా ముందే ఎవరు
మాకు అన్యాయం జరుగుతుందండి, దానికి మీరే న్యాయం చేస్తారని మీ దగ్గరికి వచ్చాం మేము.
ఎవరు డూప్లికేట్ చేశారు అనుకుంటున్నారు మీరు?
మరి జీవీఎంసీ అనేసి ఉందండి దాంట్లో, 2021 అనేసి ఉంది. మరి ఎవరు మార్చారో కూడా మాకు తెలియదు. అది
ఏ పేరుని ఏ పేరు కింద మార్చేశారు?
ధనాలా ఉన్నదానికి కోనాగా మార్చారు. మా మాయగారి పేరు యాజిరి, ఆ పేరు తీసేసి సూర్యారావు అని పేరు పెట్టారు. నెక్స్ట్ డోర్ నెంబర్ కూడా 17 15 డోర్ నెంబర్కి తీసేసి 17 14 14 డోర్ నెంబర్కి ఇచ్చారు.
ఏం చేశారు?
ఒక దగ్గర చనిపోతే ఇంకో దగ్గర చనిపోయినట్టుగా డెత్ ఇచ్చారు.
ఒక దగ్గర మీరే చనిపోయారు.
మా ఇంట్లో చనిపోతే వేరే వాళ్ళ ఇంట్లో చనిపోయినట్టుగా ఇచ్చారు. అది ఎంక్వైరీ లేకుండా. ఫ్యామిలీ నెంబర్ సర్టిఫికేట్ అంటే ఆవిడకి ఎంతమంది పిల్లలు ఉన్నారో అంతమంది లేకుండా ఫ్యామిలీ నెంబర్ సర్టిఫికేట్ ఎంక్వైరీ చేయకుండా ఇవ్వరు. కాగితం వేసాం మేము. కాగితం వేస్తే మీ ఆయన గారు సంతకం లేకుండా, ఎంక్వైరీ లేకుండా మేము ఇవ్వమమ్మా అని చెప్పారు. కానీ ఇద్దరు పేర్లు పెట్టేసి సంతకం ఫ్యామిలీ నెంబర్ సర్టిఫికేట్ ఇచ్చారు.